కొంపల్లి ప్రాంతంలోని దూలపల్లి రోడ్లో ప్రీమియం గేటెడ్ కమ్యూనిటీ విల్లా అమ్మబడును. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు why Madhusudan Reddy. మీరు చూస్తున్నారు Bhu Anveshana ఛానల్. ఇది కేవలం ఒక విల్లా కాదు, అన్ని సౌకర్యాలతో కూడిన లగ్జరీ లైఫ్ స్టైల్కు ప్రతీక. ఈరోజు మరో కొత్త ప్రాపర్టీని మీ ముందుకు తీసుకొస్తున్నాను. దయచేసి ఈ వీడియోను పూర్తిగా చూసి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రియల్ ఎస్టేట్ రంగంలో అతివేగంగా అభివృద్ధి చెందుతున్న కొంపల్లి ప్రాంతంలోని దూలపల్లి రోడ్లో అత్యంత విలాసవంతమైన, ప్రశాంతతతో కూడిన లగ్జరీ కమ్యూనిటీలో అద్భుతమైన విల్లా అమ్మకానికి అందుబాటులో ఉన్నది. సుమారు 400 విల్లాలు కలిగిన విశాలమైన గేటెడ్ కమ్యూనిటీలో పడమర ఫేస్ కలిగిన ఈ విల్లా 385 చదరపు గజములలో 400 చదరపు అడుగుల విస్తీర్ణంలో నిర్మించబడ్డది. ఈ ప్రాజెక్టు అపార అనుభవం కలిగిన ఆర్కిటెక్చర్తో, నాణ్యత గల నిర్మాణంతో మరియు పూర్తిగా గ్రీన్ వాతావరణంతో కూడిన ఈ ప్రాంతం ఇతర కమ్యూనిటీల కంటే భిన్నంగా మరింత విలాసవంతంగా ఉంటుంది. డిఆర్ఎస్, రావుస్, యూనిసెంట్ మరియు ఇతర ఇంటర్నేషనల్ స్కూళ్లతో పాటు Ignite IAS academy, Saint Martin college మరియు ఇతర అత్యుత్తమ ఇంటర్, డిగ్రీ, ఇంజనీరింగ్ విద్యా సంస్థలు సమీపంలో అందుబాటులో ఉన్నాయి. దూలపల్లి రోడ్లో ఉన్న ఈ విల్లా నగరంలోని ఇతర ప్రాంతాలకు అద్భుతమైన కనెక్టివిటీ కలిగి ఉన్నది. ఆధునిక సదుపాయాలు, club house, swimming pool, gym, పార్కులు, పిల్లల ఆట స్థలాలు, 24x7 security మరియు ఇతర అన్ని సౌకర్యాలు సమృద్ధిగా ఉన్నాయి. గ్రీనరీతో కూడిన సరిహద్దులు, విస్తృత రోడ్లు, శుభ్రతతో నిండిన ప్రాంగణం, ప్రశాంతమైన నివాస వాతావరణం, నగరానికి మధ్యలో ఉండి అన్ని సదుపాయాలకు సులభమైన యాక్సెస్ కలిగి ఉన్నది. ఇది కేవలం ఒక విల్లా కాదు, అన్ని సౌకర్యాలతో కూడిన లగ్జరీ లైఫ్ స్టైల్కు ప్రతీక. మరిన్ని వివరాలు కావాలనుకుంటే వెంటనే మమ్మల్ని సంప్రదించండి.